2 గంటలుగా ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయంలో ఉన్నారు జోగి రమేష్. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ తో పాటు సోదరుడు జోగి రామును ఈ ఉదయం అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ బ్రదర్స్ ను అరెస్ట్ చేసిన అనంతరం ఇబ్రహీంపట్నం నుండి విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. స్టేషన్ లో జోగి రమేష్ ను కలిసొచ్చారు ఆయన కుమారుడు రాజీవ్. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ ను అదుపులోకి తీసుకున్నట్టు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు ఎక్సైజ్ అధికారులు. మరోవైపు జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాముని ఈ ఉదయం అదుపులోకి తీసుకున్నారు. ఎక్సైజ్ పోలీసులు అతడి నుండి స్టేట్మెంట్ ను రికార్డ్ చేసుకుని విడిచిపెట్టారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
కల్తీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జోగి రమేష్ ప్రధాన అనుచరుడిగా ఆయన పిఏగా ఉన్నటువంటి ఆరేపల్లి రాముని ఉదయం ఎక్సైజ్ అధికారులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన్ను విచారించి విడిచిపెట్టారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్, ఏంటి మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు విడిచిపెట్టారు, ఏం రికార్డ్ చేశారు?
కారణం ఎందుకు అరెస్ట్ చేసిన కారణం అయితే తెలియదు. పిలిచారు, స్టేట్మెంట్ అడిగారు, వాళ్ళకి సహకరించాను. మొత్తం వివరాలు మొత్తం తీసుకున్నారు. ఆయన రాజకీయంగా కావాల్సిన వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా ఇవన్నీ అడిగారు. మళ్ళీ ఏమైనా పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాము. మరి అవసరమైతే పిలుస్తా అన్నారు, మళ్ళీ వస్తామని చెప్పాము.
అంటే మీకు లేదంటే జోగి రమేష్ గారికి ఆర్థిక సంబంధం ఉందా, లేకపోతే మీకు జనార్దన్ రావు గారికి ఆర్థిక సంబంధం, కల్తీ మద్యం కేసులో మీ రోల్ ఏమైనా ఉందా?
ఏం లేదు, మా రోల్ ఏం లేదు, రమేష్ గారి రోల్ కూడా ఏం లేదు. రమేష్ గారి ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ, పొలిటికల్ లావాదేవీలు ఇవన్నీ వాటి గురించి వివరాలు అడిగారు, చెప్పాము.
అంటే మీ పాత్ర ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావించాల్సి వచ్చింది, మిమ్మల్ని ఎందుకు అదుపులో తీసుకోవాల్సి వచ్చింది?
అది ఆయన పర్సనల్గా ఉంటారు కాబట్టి తీసుకెళ్ళి ఉండొచ్చు, అంత మించి వేరేం కాదు.
అంటే ఏం చెప్తారండి ఈ మొత్తం కేసులో? మీరు జోగి రమేష్ గారు పక్కనే ఉంటారు కదా, నిత్యం ఆయనతోటి పర్యటనలు చేస్తూ ఉంటారు, ఆయన షెడ్యూల్స్ కూడా మీరు చూస్తూ ఉంటారు కదా, మిమ్మల్ని అదుపులో తీసుకున్నారు, ఏం చెప్తారు ఈ కల్తీ మద్యం ఆరోపణలు, వరుసగా జరుగుతున్న పరిణామాల అరెస్టుల గురించి ఏం చెప్తారు?
అద్దెపల్లి జనార్దన్ అనే వ్యక్తి మాకు ఇబ్రహీంపట్నం వాసులు తెలుసు తప్ప ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార సంబంధాలు మాత్రం నాకు తెలిసి నేను పుట్టి పెరిగింది అక్కడే. రమేష్ గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎటువంటి సంబంధాలు లేవు. జరిగింది వాస్తవం అయితే అదే.
అంటే ఆయనకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు ఏమన్నా ఈయనేమన్నా ఇన్వాల్వ్ అయి ఉన్నాడా, మీరేమన్నా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మిమ్మల్ని ఎందుకు పిలిచారండి?
అసలు ఏం లేదు, ఎక్కడా కూడా ఆన్ రికార్డు కానీ ఆఫ్ the రికార్డులు కానీ ఎక్కడా కూడా ఏ ఆర్థిక లావాదేవీలు నాకు కానీ రమేష్ గారికి కానీ వాళ్ళ బ్రదర్ రాము గారికి కానీ ఎటువంటి సంబంధాలు ఎక్కడా కూడా లేవు.
మిమ్మల్ని ఏమని చెప్పి తీసుకొచ్చారు ఉదయం?
చెప్పలేదు, ఏమి చెప్పలేదు. రాము గారు ఇల్లు చూపించమని చెప్పి కారు ఎక్కించారు, జీప్ ఎక్కించారు, తీసుకొచ్చారు ఇక్కడికి. అంత మించి ఏం చెప్పలేదు.
సో ఇది ప్రస్తుతం జోగి రమేష్ ప్రధాన అనుచరుడిగా ఉన్నారు ఈయన ఆరేపల్లి రాము. ప్రస్తుతం ఉదయం నాటకీయ పరిణామాల నడుమ జోగి రమేష్ కంటే ముందుగానే ఆరేపల్లి రాముని ఉదయం ఎక్సైజ్ అధికారులు అదుపులో తీసుకొని నేరుగా ఎక్సైజ్ స్టేషన్ తీసుకొచ్చారు. మొదట అరెస్ట్ అని అందరూ భావించారు. అనూహ్యంగా ఒక 4 గంటల పాటు విచారించిన అనంతరం ఆయన్ను విడిచిపెట్టారు. ప్రస్తుతం జోగి రమేష్కి అలాగే ఆరేపల్లి రాముకు ఉన్నటువంటి సంబంధాలు, జనార్దన్ రావుకి ఇటు జోగి రమేష్కి ఉన్నటువంటి సంబంధాలపైన కూడా ప్రధానంగా ప్రశ్నించాడు. ప్రస్తుతం ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అనంతరం ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు అయితే ఇటు ఆరేపల్లి రాముని విడిచిపెట్టినట్టుగా ఆయన చెప్తాను. కెమెరా పర్సన్ శ్రీరామ్తో వసంత్, TV9 Vijayawada.